హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక రామలక్ష్మి కాలేజ్కి నడుస్తూ వస్తూ ఉంటుంది. ప్రభాస్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరూ కలిసి రామలక్ష్మిని ఫాలో అవుతూ ఉంటారు. ఇక ప్రభాస్ రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఎదురుగా నుంచోడంతో వెంటనే చంప చెల్లుమనిపిస్తుంది రామలక్ష్మి. ఇక వెంటనే ప్రభాస్, అయినా రామలక్ష్మి నీతో ఎవరున్నారని? నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్నవాడేమో నీకు హ్యాండ్ ఇచ్చేశాడు ఆ శౌర్యగాడు. అదిగో నిన్ను పెళ్లి చేసుకుంటానని వచ్చిన మీ శ్రీనుబాబేమో ఆ ఆద్య హ్యాండ్ పట్టుకుని పారిపోయాడు. నీకు ఇక మీదట ఎప్పటికీ పెళ్లి కాదని చెప్పి ఊరు మొత్తం బ్యాండ్ బ్యాండ్ అయిపోయింది. నీకు ఎలాగో ఇక మీదట పెళ్లి కాదులే గాని రామలక్ష్మి, నువ్వు నాతో పాటు వచ్చేయి రామలక్ష్మి అని చెప్పి ఇక ప్రభాస్ చాలా వెటకారంగా మాట్లాడుతూ రామలక్ష్మి రామ చెయ్య పట్టుకోబోతూ ఉండంగానే అప్పుడే వచ్చి పట్టుకుంటాడు ప్రభాస్ చెయ్య, రామలక్ష్మి చెయ్యిని పట్టుకోనేకుండా. ఇక శౌర్య వెంటనే చెయ్యి పట్టుకొని వెనక్కి లాగడంతో, నువ్వెవడువురా, రామలక్ష్మిని నాతో తీసుకువెళ్తుంటే ఆపడానికి నువ్వెవరెవరా అని చెప్పడంతో ఇక ప్రభాస్కి రెండు దెబ్బలు తగిలిస్తాడు శౌర్య. ఇక ప్రభాస్, నువ్వెవడువురా దాన్ని కాపాడడానికి అని అడగడంతో రామలక్ష్మి నాకు కాబోయే భార్య అని శౌర్య చెప్పడంతో వెనకాలన్న రామలక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. తను నాకు తాళి కట్టిన భార్య కాకపోయినా నా మనస్సాక్షిగా రామలక్ష్మి నాకు ఎప్పుడో భార్య అయిపోయిందిరా అని శౌర్య తన వేలు రామలక్ష్మి వైపే చూపిస్తూ చెప్పడంతో ఇక రామలక్ష్మి అది విని ఫుల్ షాక్ అవుతూ ఉంటుంది.